ఏనా? అందరికీ నమస్కారం. కాల్ చేయడం జరిగింది. నమస్కారం అందరికీ.
కౌన్సిలర్లకు, ప్రింట్ మీడియా మిత్రులకు, ఎదుట కమిషనర్ గారు కౌన్సిల్ హాల్లో అవుటర్స్ ఎవరు లేకుండా అనేది ఫస్ట్ మీరు పరిశీలించి తర్వాత సభను ప్రారంభించండి.
ఇప్పుడు చైర్పర్సన్ గారు చెప్పినట్లు
ఏం కాదు, పబ్లిక్ సమావేశానికి వచ్చి వినొచ్చు కదా.
సార్ సార్ వినొచ్చు సార్.
మనం చేసే పరిపాలన ఎట్లుంది, మన నిర్ణయాలు ఎట్లున్నాయి అనేది తెలుసుకునేదానికి అధికారం ఉంది కదా.
ఉంది సార్, ఉంది సార్.
పార్లమెంటులో రాజ్యసభలో కూడా మనం అనుమతిస్తున్నారు. ఇక్కడ ఎందుకు ఆంక్షలు పెడుతున్నారు?
ఏం లేదండి, వస్తారు. అట్లయితే ఓకే అయితే చెప్పండి, మా వాళ్ళని కూడా రమ్మని చెప్దాం.
మన ఇక్కడ మన వాళ్ళు వాళ్ళ వాళ్ళు అనేది ఎవరు ఇక్కడ ఏం డిపార్ట్మెంట్ వాళ్ళు అవుతారు, మనం కూడా అట్లే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ
అందరూ ఈ హాల్లోనే ఏ- ఏ- ఏమీ లేదు. మీ వాళ్ళకు ఒక రకం, మా వాళ్ళకు ఒక రకం. కౌన్సిల్ హాల్ పక్కన వాళ్ళు ఉంటే గలాటలు జరిగేదానికి అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది కాబట్టే మేము చెప్తాను.
అయ్యా, ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం. అక్క, నేను మాట్లాడతా. గౌరవ ఎక్స్ అఫీషియో మెంబర్ గారు గమనించాల్సింది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో కౌన్సిల్కి వచ్చి ప్రజలు చూడొచ్చు, రాజ్యసభలు ఉన్నారు, అసెంబ్లీలో ఉన్నారు అని చెప్పేది మాట అయితే వాస్తవం. నేను గమనించింది ఏంటంటే, ప్రజలే వాళ్ళు, ప్రజల రూపంలో రూపంలోనే ఏదన్నా ఒకటి జరగరాని సంఘటన జరిగినప్పుడు గొడవ వాతావరణం వస్తుంది. మీ ఫాలోవర్స్ మా ఫాలోవర్స్ కాబట్టి వద్దు, గౌరవంగా బయట ఉండండి అని చెప్తున్నాము. దాన్ని మీరు గౌరవ సభ్యులు, సీనియర్ నాయకులు కాబట్టి మీరు దాన్ని సంపూర్ణంగా మద్దతు తెలిపితే ప్రశాంత వాతావరణంలో ఈ కౌన్సిల్ సజావుగా సాగుతుందని చెప్పి మీకు ఒక మనవి.
ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరూ తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి వద్దనడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
అంటే మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు మాట్లాడుతున్నారు, ఎక్స్ అఫీషియో గారు మాట్లాడుతున్నారు.
ఆయనే మైక్
అధ్యక్ష, ఒక చిన్న డౌట్ నాకు మాత్రమే. ఇప్పుడు మీరు చెప్పేది గలాటలు టీడీపీ వైసీపీ అని ఏం ఏం చెప్తున్నారు మీరు? మీరేం చెప్తున్నారు అధ్యక్ష?
గొడవ వాతావరణము ప్రేరేపణ.
అదే ఏ ఎవరి వల్ల ఎవరి వల్ల మీరు మేము అంటున్నారు కదా, ఎవరి వల్ల? అ- అధ్యక్ష, మీరు చెప్పండి సమాధానం.
ఇప్పుడు మీరు మీరు
మీరు చెప్పలేరా?
వైసీపీ మీడియా పక్కనోళ్ళ మీదనే చెప్పింది.
అక్క, ఒక్క నిమిషం అక్క, అక్క, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి అక్క.
పార్టీలు ఓడేసినారు, పార్టీ ఎత్తాం మేము.
అక్క, గౌరవ సభ్యురాలు మాట్లాడుతాను, ఆయన అడిగిన
నేను అడుగుతున్నా. ఇప్పుడు మీ వాళ్ళు వస్తారా మా వాళ్ళు వస్తారు అని గౌరవ సభ్యురాలు అడిగినప్పుడు మీ వాళ్ళు మా వాళ్ళు అంటే ఎవరు?
ఇప్పుడు మీకు సంబంధించిన ఫాలోయర్స్, మాకు సంబంధించిన ఫాలోయర్స్
రైట్. ఓకే, అంటే తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ. గతంలో వైసీపీ పరిపాలన ఉన్నప్పుడు కొట్టుకోలేదా? కొట్టుకోలేదా?
అవన్నీ జరగకూడదు. మళ్ళా ఒకరి పప్పులో కాలు వేయకూడదు. ఒకరు
అయినా మళ్ళీ అంతా ఒకటైపోయినప్పుడు మళ్ళీ తెచ్చుకున్నారు.
ఆ గొడవ వాతావరణం ఉండకూడదని చెప్పి, అంటే నువ్వు మీరు చెప్పేది ఏంటంటే ప్రతిరోజు గొడవ కానీ చెప్తున్నారు మీరు.
అంటే ఇక్కడ వైసీపీ అధ్యక్ష, వైసీపీ టీడీపీ ఉంటే మాత్రమే కాదు గొడవలు జరుగుతాడని.
కౌన్సిలర్లు కౌన్సిలర్లు
ఒక్క ఒక్క వైసీపీ ఉన్నప్పుడు గొడవ జరిగింది జరిగింది మొత్తం రాష్ట్రం అంతా చూసినారు, రాష్ట్రం అంతా చూసినారు ఈ విషయం చూసినారా లేదా?
కౌన్సిలర్లు కౌన్సిలర్లు పెట్టిన దానికి పేదలు బాధ్యులు కాదు. కౌన్సిలర్లు కౌన్సిలర్లు పెట్టిన దానికి పేదలు బాధ్యులు కాదు.
నేను చెప్పేది అదే అదే అధ్యక్ష, మీరు టీడీపీ వైసీపీ అని మాట్లాడద్దు.
కౌన్సిలర్లు కౌన్సిలర్లు వద్దు, అవుటర్స్
గతంలో నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు కూడా టీడీపీ వైసీపీ వైసీపీలో కొట్లాడుకున్నారు.
ఇక్కడ కౌన్సిలర్లు కౌన్సిలర్లు
రాష్ట్రం అంతా చూసింది, రాష్ట్రం అంతా చూసింది.
చైర్మన్ గారు కమిషనర్ కాదని చెప్పమనండి.
కౌన్సిలర్ అవుటర్స్ అవుటర్స్ ఇంతవరకు ఎప్పుడు కౌన్సిల్ మీటింగ్లో ఇన్వాల్వ్ కాలేదు.
చైర్మన్ తుది నిర్ణయం కమిషనర్ గారు చెప్పమనండి.
కౌన్సిలర్లు కౌన్సిలర్లు
చైర్మన్ గారి తుది నిర్ణయమా కాదా?
చిన్నపాటి వాళ్ళిద్దరి మధ్యలో మాట విభేదం ఉంటే జరిగింది తప్ప వేరే ఏమీ లేదు.
సభలో ఉండాలా పోవాలా మేము? ఆయన తుది నిర్ణయమా కాదా చైర్మన్ the?
బయట మా మా గవర్నమెంట్ మీ గవర్నమెంట్ కౌన్సిలర్లు కౌన్సిలర్లు భేదాభిప్రాయం, మాటల్లో భేదాభిప్రాయం అనేటప్పుడు కొద్దిగా బయట దగ్గర మాట్లాడుతున్నారు తప్ప అవుటర్స్ ఎప్పుడే కానీ వచ్చి కౌన్సిలర్లతో ఎప్పుడు గొడవలే, ఏ గవర్నమెంట్ అయినా సరే. కౌన్సిలర్లు కౌన్సిలర్లు భేదాభిప్రాయం తప్ప
అధికారులన్నీ చాలా తప్పిగా ఉండే అజెండాలో.
వాళ్ళు ఇద్దరున్నారు
అజెండా స్టార్ట్ చేయండి. అజెండా మాకు కావాలా? తప్పిదంగా అజెండా అంతా తెచ్చినారు. ఇట్లాంటి
కమిషనర్ గారు,
మా మీద పెడితే ఎస్సీ ఎస్టీ మీ మీద పెడితే అని ఇచ్చినారా లేదా? నువ్వే ఇచ్చినావా లేదా? చైర్మన్ గారు చెప్పండి, ఇన్ఛార్జ్ చైర్మన్ గారు, ఆ?
గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు సభ్యుడు
నువ్వు ఇచ్చినావా లేదా? మళ్ళా ఈరోజు రూల్స్ మాట్లాడుతాను సీట్లో కూర్చున్నావని.
మాట్లాడతానే కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు. ఒక్కసారి మీరు మీరు గౌరవ సభ్యులు చెప్పిన దానికి నేను సమాధానం చెప్పాలి కదా.
చెప్తారు.
మాట్లాడతాను అని చెప్పి మాట్లాడతావు.
ఏం చెప్పారు? గౌరవ లేదు.
ఏ బౌద్ధంగా మాట్లాడతావా నువ్వు?
మన కౌన్సిలర్ మధ్య మాత్రమే వాళ్ళు ఏం
ఏముంటారు? మాట్లాడకు.
గౌరవ గౌరవ పోలీసు ఉన్నారు.
ఏం సమాధానము? ఏ మాట్లాడేమన్నా?
ఇదంతా వాళ్ళు పెద్దగా చేస్తున్నారు. మేము అదే చెప్పాలా?
కౌన్సిల్ కౌన్సిల్ సభ్యులు మీరు
చైర్మన్ చెప్తే
లేదు అసలు ఇది గొడవ. మీరు అలా చేసి కదా మీరు అలా చేయకండి. మీరు అలా ఎందుకు చేస్తారు? వాయిదా వాయిదా రక ఒక వాయిదా రక.
వచ్చే హక్కు లేదు. చైర్మన్ అడిగి రావాలా? చైర్మన్ అడిగి రావాలా? ఎవరు వచ్చారు? పోలీసు వాళ్ళు రాకూడదు. చైర్మన్ అడిగి రావాలా పోలీసు వాళ్ళు?
వాళ్ళు మనల్ని దొబ్బేది, వాళ్ళు వైసీపీనే దొబ్బేది.
ఏం ఏమి ఇరవై నిమిషాలు వాయిదా ఇస్తున్నావా?
ఫేక్ ఐడీలు, ఫేక్ ఐడీలు, ఫేక్ ఐడీలు.
పరిపాలన చేస్తాను.
మహేష్ వెనక్కి రా.
ఇంకేంది ఇంకేంది నీ పలుకుబడితో ఇంకేంది? మేము మాట్లాడలే, ప్రమాణంగా మాట్లాడు. నేను ఇరవై ఏళ్ళు గెలిచాను. నేను ప్రమాణం నాకు ప్రజలు ప్రజలు గెలిపాలా? మీరేంటి గెలిపించి?
మొత్తం చేరి మనం వెండర్కు చెల్లించేది ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు.
ఆమోదమా కాదా మీరు చెప్పి నిర్ణయం మీరు కూర్చోండి. మున్సిపల్ సభ్యులను అడుగుదాం.
మాకైతే ఆమోదం కాదు. ఎవరెవరు ఆమోదం కాదంటారు
కాదమ్మా, మీరు మీ ఇప్పుడు మీ అభిప్రాయము మీరు తెలియజే తెలియజేయండి. ఆమోదమా కాదా అనేది
అమ్మా ఆపేదాని సబ్జెక్టు తక్కువ లెస్ వచ్చి వన్ పర్సెంట్ వచ్చింది కాబట్టి రద్దు చేయండి.
ఓటింగ్ నేను కాదు పెట్టాల్సింది, మీరే దాని మీద మెజారిటీ ఒపీనియన్ తీసుకోవచ్చు. దాంట్లో తీర్మానంలో రాసేటప్పుడు కూడా ఎవరు అనుకూలంగా చేశారు, ఎవరు వ్యతిరేకం చేశారు అనేది మనం రికార్డ్ చేయాలి తీర్మానం.
అందుకే నేను ఏదో
ఇప్పుడు మున్సిపాలిటీకి ఆదాయం రావాలని ఆలోచించండి, కానీ ఓటింగ్లో మెజారిటీ మైనారిటీ పాయింట్ కాదు. ఇంకా రెండు మూడు సబ్జెక్టులు వన్ పర్సెంట్ ఉన్నాయి, మిగతా ఒక పది పర్సెంట్ పది పర్సెంట్ లెస్ ఉన్నాయి. పది పర్సెంట్ లెస్ వన్ పర్సెంట్ ఆమోదించాలా?
సార్, పోతే మున్సిపాలిటీలో గతంలో
రద్దు చేయండి, రద్దు చేయండి,
ఒక్క నిమిషం,
గతంలో మీకే కాదు సార్, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఐదు పర్సెంట్ ఎస్ఎస్లో తీసుకునేవి కూడా ఉన్నాయి.
మళ్ళా పెడదాం.
అక్కడ అక్కడ ఒక పద్ధతి, ఇక్కడ ఒక పద్ధతి. ఇక్కడ కూడా మున్సిపాలిటీ, అక్కడ కూడా మనం ప్రజల సొమ్మే ఐదు పర్సెంట్ నాలుగున్నర పర్సెంట్ ఎస్ఎస్ వేసుకునేవి కూడా అవి ఎక్కడికి పోయినాయి? అవి ఎవరు చేసుకుంటున్నారు? ఇక్కడ లెస్ వేసినారు, ఆన్లైన్ టెండరు. మా కౌన్సిల్ తీర్మానం మేరకు దీన్ని వేయించండి.
ఇప్పుడు సబ్జెక్టు ఏ పర్సెంట్ సబ్సిడీ
ఆ సబ్జెక్టులే.
ఒక్క నిమిషము.
పర్సెంట్ రద్దు చేయండి.
గౌరవ సభ్యులు, గౌరవ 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 సభ్యులు,
ఎవరు వద్దన్నారు? ఎవరు వద్దన్నారు? రద్దు చేయాలి, వద్దు, రద్దు చేయండి,
గౌరవ ఎక్స్ అఫీషియో గారు, కొద్దిగా కొద్దిగా పెద్ద నేను చెప్తాను, ఒక్క నిమిషం ఉండండి.
రద్దు చేయండి. మున్సిపాలిటీకి ఆదాయం రావాలా?
మున్సిపా మున్సిపాలిటీలో ఆదాయం రావాల్సిందే. ఒక్క నిమిషం. గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు కొద్దిగా గౌరవ సభ్యులు కొద్దిగా శాంతంగా ఉండండి. ఎక్స్ ఆఫీసర్ గారు చెప్పిన దాన్ని కూడా మనము ఆలోచన చేసి మాట్లాడతాము. తొందరపడకండి. ఎందుకు తొందరపడతారు, మాట్లాడతారు, గందరగోళం చేసుకోకండి. గౌరవ సభ్యులు ఇర్ఫాన్ గారు చెప్పినట్టు కూడా ఇర్ఫాన్ గారు చెప్పినప్పుడు కూడా నేను ఏం చెప్పానంటే, గతంలో ఇటువంటివి జరగకుండా చర్యలు తీసుకుంటాము అందరం కలిసి అన్నాము. దీన్ని శివజ్యోతి గారు వచ్చేసి ఆమో ఆమోదాన్ని తిరస్కరించారు. గౌరవ ఎక్స్ అఫీషియో గారు ఆమోదాన్ని తిరస్కరిస్తున్నారు. కమాల్ గారు ఆమోదాన్ని తిరస్కరిస్తున్నారు. మిగతా సభ్యులు కావాలన్నప్పుడు వాళ్ళు ఎక్కడ మెజారిటీ ఉంటే ఆ రకంగా చెప్పాల్సిందే కదా.
కొంపలు మునిగిపోతున్నాయా? పొజిషన్ కన్నా గౌరవించాలా? మన వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఏదైనా ఆయన హోదాను గౌరవించాలా, ఆయన అనుభవాన్ని గౌరవించాలా. అంతేగాని ఇక్కడేం మున్సిపాలిటీకి నష్టం కలిగించే పనులు అయితే చేయమని చెప్పట్లేదు.
ఆయన సలహా ఏదైనా పాటిస్తాము, తీసుకుంటాము, ఆయన వింటాం. కానీ రాజకీయాల్లో కొన్ని కొన్ని ఏమవుతుందంటే, వయసు చిన్నదే పెద్దదే గౌరవించాలన్నా ఇంకోటి అనేది కాదు. సభ్యులు ఏ రకంగా మెజారిటీ ఉంటే ఆ రకంగా పోతారు. గతంలో కౌన్సిల్ అనేది ఏకగ్రీవంగా అందరూ కలిసి ఉన్నారు, అత్యధిక మెజారిటీతో ప్రజలు ఇచ్చారు. అప్పుడు ప్రతి సబ్జెక్టు కావాలంటే ఆమోదం అవుతుంది, వద్దంటే కనుక ఆమోదం కాదంటున్నారు. ఇప్పుడు ఏంటంటే ఉండేదానిలోనే కౌన్సిల్ కొందరు పోవడము, ప్రతిపక్షం అనేది కూడా ఏర్పడింది కాబట్టి వాదోపవాదాలు జరుగుతాయి. మెజారిటీ ఉంటేనే ఏదైనా ఆమోదం చేస్తాము, మెజారిటీ లేకపోతే కనుక అది తిరస్కరిస్తాము.
అధ్యక్ష, మనకు వచ్చిన నష్టం ఏముంది?
అధ్యక్ష, అధ్యక్ష,
మీరు చెప్పింది రైటే మీరు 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 చెప్పింది రైటే
చెయ్య చెయ్యొద్దని చెప్పడం లేదు కదా, చెయ్యొద్దని చెప్పడం లేదు కదా, వచ్చిన నష్టం ఏదో చెప్పండి.
సార్, మీరు చెప్పింది రైటే
అధ్యక్ష,
ఇప్పుడు.
కాదు.
మర్యాద పాటించండి. ఒకరు మాట్లాడేటప్పుడు ఒకరు మాట్లాడకండి. కాబట్టి ఇటువంటి టెండర్లు మనం రద్దు చేసుకుంటా పోతే ఈ పొద్దు రద్దు చేస్తాం. రద్దు చేసాం, మళ్ళీ పేపర్లు టెండర్లు ప్రకటన ఇవ్వాలి. ఈ ప్రకటనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఆలోచన చేయండి. మళ్ళీ ఎన్ని రోజులు టైం పడుతుంది? మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది. మళ్ళీ టెండర్ ప్రక్రియ అయ్యి మళ్ళా వచ్చి మళ్ళీ ఆమోదం పొందేటప్పటికి. కాబట్టి ఇప్పటికే డెవలప్మెంట్ కుంటుపడిపోయింది. ఈ పది నెలల కాలంలో ఎక్కడే కానీ ఒక పని కూడా జరగడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎన్ని ఆమోదం తెలిపి గబగబా పనులు జరిపిస్తే ఈ పది నెలల కాలంలో ఎంతో కొంత చేసినట్టు వాళ్ళం అవుతాం మేము. కాబట్టి వీటినన్నింటినీ ఆమోదం తెలపాల్సిందిగా కోరుతున్నాను.
మొన్న ఏం జరుగుతుంది దానికి ఎవరు జవాబు చెప్పరు. ఈ రోజు ఇప్పుడు మన దగ్గర ఉండబోయిన సమస్యకు రద్దు చేయాలని చెప్తారు. మొన్నాడు ఏం జరుగుతుంది, ఎక్కువ లెస్ అవుతుంది, ఇవన్నీ ఎవరు ఆ భవిష్యత్తు ఎవరు నిర్ణయించరు. రేపు మళ్ళా కౌన్సిల్కి మనం వస్తామా లేదనే గ్యారెంటీ లేదు. ఈ వర్కుల మీద గ్యారెంటీ ఎవరు చెప్తారు? రద్దు చేయండి.
ఎందుకంటే ఇరవై ఎనిమిది లక్షలు వన్ పర్సెంట్ లెస్ అంటే
ఇది ఇది లేదు. ఇది ఆల్రెడీ రెండోసారో మూడోసారో ఇది టెండర్కు రావడము. ఆల్రెడీ క్యాన్సిల్ చేసి మళ్ళీ వచ్చినది. ఇది ఫస్ట్ టైం వచ్చినది కాదు. దీంట్లో అందరికీ అవకాశం ఉండేది. వీళ్ళే పది పర్సెంట్ వేసుకొని చేసిండొచ్చు, మనకు సంబంధించిన కాంట్రాక్టర్లే పది పర్సెంట్ వేసిండొచ్చు, రెండు పర్సెంట్ వేసుకోండొచ్చు, ఎవరు పాల్గొనలే. ఇది ఇన్నిసార్లు రీటెండర్కి వచ్చి క్యాన్సిల్ అయ్యి మళ్ళా మళ్ళా మాటి మాటికి సమ్మర్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తే మళ్ళీ సమ్మర్ అయిపోయినాక మనకు ఎగ్జిక్యూషన్కు వస్తుంది. ఎందుకు ఉపయోగం ఏముంది? ఇది కూడా మళ్ళీ ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ మళ్ళీ ఎన్నికి వెళ్ళిపోతాయి.
కమిషనర్ గారు చెప్పినట్టు అధ్యక్ష, పదహైదు రోజులు టైం ఇచ్చింటాం. ఏ టెండర్ ప్రాసెస్ అయినా కూడా అత్యవసరంగా అయితే ఏడు రోజులు ఇస్తారు. మామూలుగా అయితే పదహైదు రోజులు క్లియర్ చేసి పద్నాలుగు రోజులు ఉండాలి ఏ టెండర్ ప్రాసెస్ అయినా. దీనికి కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది ఇప్పటికే నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ యూజ్ చేసుకోక ఇప్పటికే ఇంకా మనకు ఉండేది కూడా జస్ట్ ఏడు ఎనిమిది నెలలు మాత్రమే ఉంది. నెక్స్ట్ ఇయర్ వస్తే ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది క్లోజ్ అయిపోతుంది, ఇంకా జరగవు. ఇప్పటికే లాస్ట్ జనవరిలో ఒక పైప్ లైన్ రద్దు చేసినారు. ఇంతవరకు దాన్ని మళ్ళా కౌన్సిల్ తెచ్చి ఆమోదం తెచ్చింది లేదు. నాలుగు నెలలు కాలం అయింది, దానికి ఆమోదం చేయలేదు, మళ్ళా టెండర్ ప్రాసెస్ కూడా జరగలే. ఇట్లా నీళ్ళ పైప్ లైన్ల గురించి వేసినప్పుడు కొంచెం మనం కూడా చూసి దాన్ని ఆలోచన చేసి ఆమోదం తెలపాల్సిన బాధ్యత మనకుంది. అందులో ఫిఫ్టీన్ ఫైనాన్స్ రద్దు అయిపోతుంది. ఇంకా ఐదు సంవత్సరాలు ఒక ఫైనాన్స్ ఇయర్ రద్దు అయిపోతా ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ రద్దు అవుతుంది. ఆ డబ్బులంతా కూడా ఎన్నికిపోతుంది మనకు. దీన్ని కూడా మనం గమనించుకోవాలా. ఇది ఎన్నికిపోతే సెంట్రల్ గవర్నమెంట్ మేలు జరుగుతుంది తప్ప మనకేం మేలు జరగదు, ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ మేలు జరగదు. కాబట్టి దీనిపైన మరొకసారి కౌన్సిల్ సభ్యులందరూ కూడా పునరాలోచించి చేయాలి. అట్టనే ఓ సిడబ్ల్యూసి కన్స్ట్రక్షన్ అనేది నాకు తెలిసి అతను కుతుబుద్దీన్ అనుకుంటా, సిడబ్ల్యూసి కన్స్ట్రక్షన్. ఎస్, ఆ కుతుబుద్దీను పార్టిసిపేట్ చేసినారు. కుతుబుద్దీనే కరెక్ట్ పేపర్లన్నీ కరెక్ట్గా అప్లోడ్ చేసి ఉంటే సమస్య లేదు. ఫేక్ సర్టిఫికేట్లో ఇంకోటో ఇంకోటో దాన్ని ఆ కుతుబుద్దీన్ అనే వ్యక్తి దాన్ని అటాక్ చేసినాడు. దానివల్ల అది టెండరే ఓపెన్ చేయలే ఈ కుతుబుద్దీన్ వల్ల. అది అతనే కరెక్ట్గా చేసింటే ఒకవేళ అతను ఎక్కువ లెస్ వచ్చింది అతనికి ఇచ్చిండు, చేయలే. అతను ఏదో ఫేక్ ఎక్కడో ఒరిస్సాయో ఇంకోటో ఇంకోటో ఏదో రాష్ట్రాల్లో ఏదో సర్టిఫికేట్ చేసినాడు.
ఇప్పుడు సార్, ఇది టెండర్ ఆమోదించాలా లేదా అనే దాని మీద ఎన్ని ఎన్ని నాలుగు నాలుగు సంవత్సరాలు ఎవరు బాధ్యులు ఎవరు?
ఇదంతా కూడా అవసరం.
ఎవరు బాధ్యులు ఎవరు? ప్రజాధనం దుర్వినియోగం కాకూడదు అనేది మా ఉద్దేశం.
మా ఉద్దేశం కూడా మా ఉద్దేశం మా ఉద్దేశం కూడా ప్రజాధనం దుర్వినియోగం కావద్దు.
మీరు ప్రజాధనం దుర్వినియోగం కావాలంటే ఓటింగ్ పెట్టు,
మేము కూడా అట్లే ఉన్నాం, మేము కూడా అట్లే ఉన్నాం.
కాకూడదంటే వద్దు, క్యాన్సల్ చేయండి, క్యాన్సల్ చేయండి. ఏదో
అదే ప్రజాధనం అదే ప్రజాధనము ఎక్కడ
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎన్నికి పోతే మళ్ళీ తెలుసుకునే శక్తి మన కాడ లేదు.
ఎవరు బాధ్యులు ఎవరు ఇంతవరకు?
బాధ్యులు ఎవరు? బాధ్యులు బాధ్యులు
ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ బాధ్యులు మేము కాదు కదా. మీరు నూట యాభై కోట్లు మీరు రద్దు చేయించినారా లేదా?
అనవసరం. ఇప్పుడు అవగాహన ఇప్పుడు అవగాహన పదాలు మాట్లాడండి.
మీ గవర్నమెంట్ వచ్చినాక నూట యాభై కోట్లు మీరు రద్దు చేయించినారా లేదా?
ఇప్పుడు అవగాహన పదాలు మీద తప్ప ఉద్దేశం.
ఈ చేయండి,
మీరంతా వందల కోట్లు తీసుకొని వచ్చారంటే మేము రద్దు చేసినాం.
బ్రహ్మాండంగా చేసినాం మేము.
చేసిన దానికి ఒక రూపాయి బిల్లు రాలే, బిల్లు రాలే.
మీ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ ఉంటే బ్రహ్మాండంగా చేసినాం మేము కూడా మేము కూడా బ్రహ్మాండంగా చేసినాం.
గవర్నమెంట్ గురించి ఎందుకు అధ్యక్ష? అధ్యక్ష గవర్నమెంట్ గురించి ఎందుకు మాట కొట్టవద్దు? భేదాభిప్రాయం
ఈ కొత్త రూల్స్ తేవద్దు అధ్యక్ష.
అది కాదు,
గతంలో ఎప్పుడు ఓటింగ్ జరగలే అధ్యక్ష.
కొత్త రూల్స్ కాదు ఇది, యాక్ట్లో ఉండే రూల్, యాక్ట్లో ఉండే రూల్ కాదు.
కొత్త రూల్స్ ఎప్పుడు తేవద్దు. గతంలో ఎప్పుడైనా జరిగిందా?
ఒక్క నిమిషం
ఏ రోజు వాయిదా వేయండి, నెక్స్ట్ ఓటింగ్ పెడదాం.
టెక్నికల్ గా కరెక్ట్ ఉంటే ఎవరికైనా ఇవ్వాల్సిందే అధ్యక్ష. ఈ ప్రొక్యూర్మెంట్ లో ఈ ప్రొక్యూర్మెంట్ లో ఎవరికైనా ఇవ్వచ్చు. ఈ ప్రొక్యూర్మెంట్ లో ఎవరైనా టెండర్ చేసుకోవచ్చు. టెక్నికల్ గా అధికారులు రిజెక్ట్ చేసిన దానికి ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఎవరైనా ఎవరైనా చేసుకోవచ్చు. టెండర్ ఈ ప్రొక్యూర్మెంట్ ఎవరైనా చేసుకోవచ్చు.
అధ్యక్ష.
వేసిన వాళ్ళంతా మా సంఖ్యాబలం
ఎంచుబి
అధ్యక్ష, ఇప్పటి నుంచి జరుగుతుంది అధ్యక్ష, ఇప్పటి నుంచి జరుగుతుంది.
కావాలా, ఈ టెండర్ ఆమోదించాలనేది ఎంచండి, రాయండి.
అప్పుడు కొత్త
ఒక్క నిమిషం రా.
ఎంచండి కమిషనర్ గారు, ఎవరు చేతులు ఎత్తినారు, ఎవరు లేదు.
అధ్యక్ష మీ వారే పక్కన వాళ్ళు మాట్లాడడానికి లేదు.
ప్రజల డబ్బు దుర్వినియోగం చేసేదానికి చేతులు ఎత్తున్నారు.
బ్రహ్మాండంగా నడిపాయలే. మైదుకూరు రోడ్డు
ఫైవ్ పర్సెంట్ లెస్ చేసేయి అవన్నీ ఉన్నాయి.
ఏ ఏం ఇబ్బంది లేదు. ప్రజలు
సీఈలతో ఎస్సీలతో ఫోన్లు చేపించి రద్దు చేపించినట్టు తెలియదు.
ప్రజలకు సౌకర్యం చేయాలంటే ఆమోదించండి.
ఎస్సీలు వేస్తే కౌంట్ చేశారా?
ఈ నీళ్లు మూడు నెలలు ఈ ఎండాకాలం లాస్ట్లో చూడండి, దాంట్లో రాశారు.
ఎవరిని దుర్వినియోగం ఇప్పుడు నా చేసేదే రాండి రా, అధికారులకి ఉన్నాయి రాండి.
ఏడైపోయింది చేస్తా. క్యాజాది మర్చిపోయినా చూడు.
పంతొమ్మిదిలో కూడా పంతొమ్మిది మంది.
కాజాత ఇరవై సార్, చైర్మన్ ఓటు కూడా
ఎస్ఐ కమిషనర్ గారు ఐడెంటిఫై చేయి, ఎవరైనా మేనేజర్ పంపించి చూడు, ఎవరెవరైనా పేర్లు రాయండి.
సార్ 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 పంతొమ్మిది మంది ఉన్నారు సార్.
అంటే ఎట్లా సార్? సార్ సార్ కమిషనర్ పంతొమ్మిది చైర్మన్.
మా గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారికి కూడా ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఎక్స్ అఫీషియో మెంబర్గా ఓటకు వచ్చింది. గౌరవ సభ్యులకి అందరికీ తెలియజేస్తున్నాము.
దీని మీద మాకు కమిషనర్ గారు, దీని మీద మాకు డీవియేషన్ లేదు, ఇరవై రాయండి, వద్దనే ఎవరైతే ఎంతమంది రాయండి,
Right, okay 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 okay.
మాది మాది డీసెంట్ రాయండి,
Permission చెప్పానులే, ఆమోదం చెప్పానులే.
cancel చేయండి. ఎవరు ఎవరు ఆమోదం ఎవరయ్యా?
గోపురెడ్డి
ఓపెన్ చెప్తే ఎట్లా?
అందరిని అడుగుదాం, అందరిని అడుగుదాం.
ఓపెన్ అందరినీ లేదు, ఒకరి ఒకటే మున్సిపాలిటీ ఒక జారీ కాదు. సభ్యుల అభిప్రాయాలు తీసుకోండి.
మున్సిపాలిటీ ఎవరు ఎవరి జాగీర్ కూడా కాదు. ఒకరి జాగీర్ని జాగీర్ మీరు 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 మీరు.
మరి ఓపెన్ చెప్పేవాడు ఓపెన్ ఎందుకు చెప్పరు? ఇంకోటి చెప్తారు. ఇప్పుడు ఒకటే, దీన్ని రద్దుపరచండి. ఇంతకు ముందు సబ్జెక్ట్ మాదిరి ఓటింగ్ తీసుకున్నారు, తీసుకోండి.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.